శ్రీమన్నారాయణుని దశావతారములలో 8వ అవతారం బలరామ అవతారం. ద్వాపరయుగ కాలంలో దుష్ట శిక్షణ గావించి భూభారాన్ని తగ్గించుటకు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని అంశతో జన్మించిన అంశావతారం బలరామ అవతారం. వసుదేవుడు రోహిణీమాతకు పుత్రునిగా జన్మించి ధేనుకాసుర ప్రలంబాసుడు వంటి మహారాక్షసులను సంహరించి జగన్నాథునిగా జన్మించనున్న శ్రీకృష్ణునికి సోదరునిగా కంసాది దుష్ట రాక్షసుల సంహారంలో పరంధామునికి తోడై రాక్షస సంహారం గావించి భూభారాన్ని తగ్గించారు. రండి, మా ఇంట వేంచేసిన బలభద్రుని దర్శించుకుందాం.
ॐ हलायुधाय विद्महे महाबलाय धीमहि तन्नो बलराम प्रचोदयात्।
ॐ हलायुधाय विद्महे महाबलाय धीमहि तन्नो बलराम प्रचोदयात्। तन्नो बलराम प्रचोदयात्।